పెన్షన్లు చెప్పాను, రేషన్ ఇస్తున్నాం, ఇంకో పక్క అన్నా క్యాంటీన్ పెట్టాం, పేద పిల్లల్ని చదివిస్తున్నాం. కడాన పేదల ఆదాయాన్ని పెంచడానికి రేపు మళ్ళీ ఈ నెలలోనే మేలో ఏదైతే నేను హామీ ఇచ్చానో తల్లికి వందనం కింద ఎంతమంది పిల్లలుంటే అంతమందికి కూడా 15,000 ఇస్తాం. ఆ స్కీమ్ను కూడా కొనసాగిస్తాం. అయితే దీనికంతా డబ్బులున్నాయని కాదు, మనసుంది. ఎన్ని విధాలా ప్రయత్నం చేయాలనో చేస్తున్నాను. నేను సూపర్ 6 ఇస్తానని చెప్పాను. మాట నిలబెట్టుకోవడానికి అనునిత్యం ప్రయత్నం చేస్తున్నాం. రైతులకు ఒక గ్యారంటీ ఇచ్చాను, ఒక భరోసా ఇచ్చాను. రైతు భరోసా కింద, అన్నదాత కింద 14,000 రూపాయలు ఇస్తాన్నాం. 3 ఇన్స్టాల్మెంట్స్ మే నుంచి ప్రారంభిస్తాం. సంవత్సరానికి కేంద్రం రాష్ట్రం కలిపి 20,000 రూపాయలు రైతుకి ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. గిట్టు.